Krishna జిల్లా ఎస్పీ నయీం ఆజ్మీ అస్మి పెనమలూరు పోలీస్ స్టేషన్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, కృష్ణా జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. కొద్దిపాటి ప్రదేశాల్లో చిన్న చిన్న మాటలతో అల్లర్లు జరిగాయి. ప్రస్తుతం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కనుక విజయోత్సవ ర్యాలీలకు అనుమతులు లేవు. రాజకీయ పార్టీలు ఖచ్చితంగా పాటించాలి. యాభై చెక్పోస్టులు మరియు నూట ముప్పై మూడు గ్రామాల్లో పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేసినట్టు ఎస్పీ వివరించారు.
నమస్కారం. రేపు ఫైనలీ ఫోర్త్ తేదీకి మన ఐదు సంవత్సరం వచ్చిన వాళ్ళ ఈ ఉత్సవం, ఈ ఫెస్టివల్ రేపు కంప్లీట్ కల్మినేట్ క్లోజ్ అవుతున్నాయి. సో ఇప్పటి వరకు చూస్తే కృష్ణా జిల్లాలో చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ పెనుమలూరు కాన్స్టిట్యున్సీ ఇప్పటి వరకు చూస్తే ప్రీ పోల్ కానీ, పోస్ట్ పోల్ కానీ, పోల్ డే చాలా చాలా ప్రశాంతంగా జరిగినాయి. చిన్న చిన్న some issues happened, but immediately మన పోలీస్ వాళ్ళు, మన సిబ్బంది ఇక్కడ సరిగా యాక్షన్ తీసుకొని we have ensured in all those cases justice has been properly done in a fair and an impartial manner. ఈ సేమ్ ఇన్స్ట్రక్షన్స్ రేపు కూడా ఉన్నాయి. Section one forty four C R P C అమల్లో ఉన్నాయి. Section thirty Police Act is in force. M C C కూడా ఆరో తారీఖు వరకు ఉన్నాయి. సో అందరూ ప్రికాషన్స్ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత సిక్స్టీన్ మార్చ్ నుంచి ఇక్కడ కంటిన్యూ అవుతున్నారు. రేపు ఈ ఫైనల్ కల్మినేషన్ అవుతున్నాయి. ఆల్రెడీ ప్రజలకి మన service providing all of us, including all the public representatives and administration, already they have decided రేపు only the result has to be announced. So ఈవీఎంలో, postal బ్యాలెట్స్లో already it is stored. రేపు మార్నింగ్ నుంచి అక్కడ కృష్ణా యూనివర్సిటీలో ఇన్ the morning నుంచి ఇది స్టార్ట్ అవుతున్నాయి process. By this time tomorrow we'll have clear trends. సాయంత్రం వరకు అందరూ క్లోజ్ అయితే విన్నింగ్ క్యాండిడేట్స్కి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారంగా మన కృష్ణా యూనివర్సిటీలో all the candidates and the counting agents, following due procedure and precautions as per the Election Commission guidelines, they have been asked. Already notice కూడా జరిగింది. ఇక్కడ కూడా ఎవరు కలుస్తున్నారు, ఎవరు పోతున్నారు, there are certain precautions to be followed, like no victory processions permission లేవు, డీజే పర్మిషన్ లేవు, ఫైర్ క్రాకర్ పర్మిషన్ లేవు, no unnecessary uh, harassment of the losing candidate. Offices or important leaders will not be allowed. Strict action, any any uh, small uh, violation happens, very strict action will be taken place. ఇమీడియట్గా ఫోర్స్ చాలామంది ఒకసారి ప్లేస్లో ఇక్కడ జరిగితే more than five people, immediately we will ensure that proper as per warning, lathi charge or whatever action needs to be taken, including using of firearms, it will be done. So దయచేసి దయచేసి అందరికీ అపీల్ ఉంది. ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా జరిగిన ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఈ రోజు కూడా, రేపు finally in one or two days this entire process will culminate and normal we will go back to our normal life after this. So ఈ రోజు కూడా, రేపు కూడా, ఎల్లుండి కూడా అందరూ ప్రశాంతంగా మెయింటైన్ చేయాలి. మీ మీడియా మిత్రుల తరఫున అందరూ ఇదే కోరున్న అందరు ప్రజాకి నాయకుకి, అందరు ప్రజాకి ఆ రోజు కూడా ధైర్యంగా With with complete humility, result should be accepted by everybody, including us. Thank you.
Sir, Krishna జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్కి ఎన్ని చెక్ పోస్టులు ఏర్- ఏర్పాటు చేశారు సార్?
సరే, మళ్ళీ ఒకసారి.
ప్రతి పోలీస్ స్టేషన్కి చెక్ పోస్టులు ఏమైనా ఏర్పాటు చేశారా? ఏర్పాటు చేస్తే ఎన్ని?
చెక్ చెక్ పోస్ట్ ఉన్నాయి. సో దాదాపు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ చెక్ పోస్ట్ రేపు పెట్టడం జరిగింది. Only people going towards Krishna University, polling officials తో పోలింగ్ పాటు counting agents, M L A candidates or their counting agents.